నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలోని కేబీ కాలనీలో క్రికెట్ ఆడుతున్న యువకులకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు బోనగిరి రజిత బుధవారం రోజున క్రికెట్ కిట్ పంపించేసి తమ ఉదారతను చాటుకున్నారు. సరైన క్రికెట్ క్రీడా వస్తువులు లేక యువకులు క్రికెట్ ఆడుతుండడాన్ని గమనించి బోనగిరి రజిత తన సొంత ఖర్చులతో క్రికెట్ కిట్ కొని టీపీసీసీ సభ్యులు కేడం లింగమూర్తి ఆధ్వర్యంలో పంపించేశారు. బోనగిరి రజిత చేసిన సహాయానికి క్రికెట్ ఆడుతున్న యువకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా రజితను కేడం లింగమూర్తి, కాంగ్రెస్ నాయకులు అభినందించారు.
లోని కస్తూర్బా కాలనీకి సంబంధించినటువంటి సమ్మర్ హాలిడేస్లో ఉండేటువంటి విద్యార్థులు, యువకులు కొందరు హైదరాబాద్లో కూడా, కరీంనగర్లో కూడా హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నారు. సమ్మర్ హాలిడేస్కి వచ్చారు. వాళ్ళ కాలేజీ స్కూల్లో ఏదైతే volleyball, kabaddi, shuttle badminton, cricket ఆడతారో వాళ్ళకు ఇక్కడ ఈ సమ్మర్ వెకేషన్లో కూడా ఆటలు ఆడాలని వాళ్ళకు క్రీడా సంబంధించినటువంటి క్రికెట్ సంబంధించిన 2-3 బ్యాట్లు, 2-3 బాళ్ళు రైత రమ మన రైత ఇక్కడ యువకులు వీళ్ళకు ఎండాకాలం ఈవినింగ్ పూట లేకపోతే ఎర్లీ మార్నింగ్ ఎండలు బాగా 45, 46 డిగ్రీలు కొడుతుంది. ఎండలకు కూడా వీళ్ళు ఆరోగ్యాలు డిస్టర్బ్ కాకుండా ఆడుకోవాలని మనల్ని ప్రోత్సహిస్తాము. నేను, హసన్ భాయ్, ఇంకా చాలామంది, సాగర్. ఒకప్పుడు మేము కూడా ఇక్కడ వాలీబాల్, కబడ్డీ, షటిల్ బ్యాడ్మింటన్ ఇవన్నీ ఆడి కూడా మాజీ క్రీడాకారులుగా ఉన్నాం కాబట్టి వీళ్ళు కూడా ఆడితే వీళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. లేకపోతే వీళ్ళు ప్రమాదకరమైన పనులకు పోతారు. ఈతలు కొట్టడానికి అటాని ఇటాని పోయి బాయిలలో బాగా లోతుకు నీళ్ళు అయిపోయినాయి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా మంజూరు చేయించే ప్రయత్నం మన ఎమ్మెల్యే మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనకు మినీ స్టేడియం కూడా ఉంది. ఆడ కూడా ఇండోర్ షటిల్ బ్యాడ్మింటన్ గత ప్రభుత్వంలోనే పూర్తయింది. అది దాంట్లో కొన్ని కోర్టుకు సంబంధించిన పనులు పూర్తయినా నాణ్యత లోపం వల్ల ఆడ ఆడకుండా అయింది. అవి కూడా మంచిగా చేయించి, ఒకప్పుడు హుస్నాబాద్ ఆటలకు పెద్ద సెంటర్ లాగా ఉండే, మళ్ళీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఆటలకు, ఆటలంటే ఆరోగ్యం స్నేహం ఉంటుంది కాబట్టి ఒక వాడలో ఒక వాడకు ఆడితే చాలా ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతుంది. ఒక దేశాల దేశాల మధ్యనే ఆటలు ఉంటాయి కాబట్టి ఆటలు ఆరోగ్యానికి, చదువుకు ఏకాగ్రత కూడా మంచి స్ఫూర్తినిస్తుంది కాబట్టి ఈ ఆటలు మనల్ని పెట్టి సమ్మర్ కోచింగ్ వాళ్ళని కూడా అభినందిస్తూ క్రీడాకారులు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.